మన ఛానల్ చూసేటువంటి వాళ్ళు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు, న్యూస్ లైన్ యూట్యూబ్ కుటుంబ సభ్యులు మొత్తం మూడు లక్షలకు చేరారు ఇవాళతోటి. ఇవాళతోటి మూడు లక్షలకు చేరారు. ఒక చిన్న రూమ్లో స్టార్ట్ అయినటువంటి న్యూస్ లైను ఒక రెండు వేల ఇరవై ఒకటి ప్రా ఇరవై ఒకటిలో ఆగస్టులో స్టార్ట్ అయినటువంటి ఛానలు ఇవాళకి మూడు సంవత్సరాలు అయిపోయిన సందర్భంగా మూడు మూడు సంవత్సరాలు అయిపోయింది. దాంతో మూడు లక్షల మంది, ఈ మూడు లక్షల మంది రావడానికి న్యూస్ లైన్ కానీ మా టీం కానీ మేము కానీ పడినటువంటి శ్రమ కావచ్చు, ఇదంతా కావచ్చు, మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అంటే ఛానల్ మీద ఎన్నోసార్లు ఎన్నోసార్లు కుట్రలు జరగడం, ఎన్నోసార్లు స్ట్రైకులు వేయడము, మనకు పడనటువంటి వాళ్ళు ఎన్ని చేసినా కానీ మనం నమ్మిన సిద్ధాంతం కోసం ఒకటే లైన్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలంగాణ ఆకాంక్షలు నెరవేర్చేటువంటి విధంగా, ఆకాంక్షలకు ఎక్కడైతే తెలంగాణ ప్రయోజనాలకు దెబ్బ తగిలే విధంగా ఉంటాయో అవిటి విషయంలో మనము గొంతెత్తి మాట్లాడినాం, మనం వాస్తవాలను చెప్పేటువంటి ప్రయత్నం చేసినాం, వాస్తవాలను మాత్రమే మనం చూపించేటువంటి ప్రయత్నం చేసినాం. మనకు మూడు లక్షలు అనేది అంటే మిగతా యూట్యూబ్ ఛానళ్ళతో పోల్చుకుంటే, పెద్ద పెద్ద యూట్యూబర్లతో పోల్చుకుంటే మనకు తక్కువ సంఖ్యనే కావచ్చు. కానీ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా ఫీల్ అవుతా ఉన్నా ఇప్పుడు. ఎందుకంటే మూడు లక్షల మందిని నేను జెన్యున్గా తెలంగాణ ప్రేమికులను ఒక దగ్గరికి చేర్చుకోగలిగిన, మూడు లక్షల మంది తెలంగాణ ప్రేమికులను ఈ ప్రాంతం పట్ల ప్రేమ ఉన్నటువంటి వాళ్ళని వాళ్లకు నేను చేరువ కాగలిగిన, వాళ్ళు నాకు చేరువ కాగలిగిర్రు. నిజంగా చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మీకు కొన్ని విషయాలు చెప్పాలని చెప్పేసి అలా నేను మీ ముందుకు ప్రధానంగా ఈ విషయాన్ని తీసుకురావడం జరిగింది. మొత్తం మూడు లక్షల మంది మన సబ్స్క్రైబర్స్ అయ్యారు. ఇప్పటిదాకా మనము ఇరవై వేల వీడియోలు చేసినాం. ఈ ఈ మూడు మూడున్నర సంవత్సరాలలో ఇరవై వేల వీడియోలు మనం చేయడం జరిగింది. ఇరవై వేల వీడియోలు చేస్తే మనకు మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ వచ్చిన మిత్రులారా. ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు ఎన్నో ఒడిదుడుకులు, వాస్తవానికి మనకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఒకసారి ఇక్కడ చూడండి మీరు, మనం ఎప్పుడు స్టార్ట్ చేసినాము, జూను ఇరవై ఎనిమిది తారీఖు నాడు ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. ఛానల్ క్రియేట్ చేసి దానికి లోగోలు, బ్యాంగులు ఇవన్నీ చేయించుకొని ఇవంతా అయ్యే సమయానికి మనకు ఆగస్టు మంత్లో ఆగస్టు మంత్ నుంచి సీరియస్గా ఛానల్ని నడపడం స్టార్ట్ చేసినాం. అంటే అప్పటి నుంచి అది నడి అది అది స్టార్ట్ అయిన తర్వాత కూడా చాలా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం, ఆర్థికంగా ఇబ్బందులు రావడము, కొన్ని రోజులు అయితే కొన్ని రోజుల పాటు మనము తెర మీదకి రాకుండా ఉండలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా వరకు నేను ఎక్కడ కూడా ఎవరిని కూడా ఏ మిత్రులను కూడా కనీసం గూగుల్ పే, ఫోన్పేలు పెట్టి అడగలేదు. ఎందుకు అడగలేదు అంటే సమస్య ఏమవుతుందంటే ఇవాళ గూగుల్ పేలు, ఫోన్పేలు పెట్టి డబ్బులు వేల కోట్లు, వందల కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వ్యక్తులు ఇవాళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసము వాళ్ళకు నచ్చిన విధంగా పోతా ఉన్నారు రేపటి నాడు. సో ఇలాంటి చెడ్డ పేరు మనకు రావాల్సిన అవసరం లేదు. నేను నా శాయశక్తుల మనకున్నంతలో చేయాలన్నటువంటి ప్రయత్నంలోనే ఉన్న దాంట్లో చేసుకుంటా వస్తాము. ఈ క్రమంలో కొంత అసెట్స్ని కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఈ ఛానల్ నడిపించుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో. బట్ కానీ ఎక్కడ కూడా వెనకంజ వేయలేదు. తర్వాత మన మీద దాడి జరిగినప్పుడు కూడా చాలా వరకు కొంత బెదిరింపులు వచ్చినా, ఇంత వచ్చినా అవసరమా, దీనివల్ల ఇప్పుడు సంపాదించింది లేదు, ఏం లేదు, దేనికి నువ్వు ఇంకా దీన్ని చేస్తున్నటువంటి ఒత్తిళ్ళు కుటుంబం నుంచి వచ్చినా కానీ మనం ఎక్కడ కూడా తగ్గకుండా ఈ ప్రయత్నాలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మూడు లక్షల మంది నా మిత్రులకు, సోదరులకు, సోదరీమణులకు, అమ్మలకు, తల్లులకు, అక్కలకు, అన్నలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఈ మూడు లక్షల మంది ఏ ఏదైతే నమ్మి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిరో ఆ మూడు లక్షల మంది నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎప్పటికీ ఒకే లైన్లో ఎప్పటికీ ఇదే విధంగా తెలంగాణ కోసం తెలంగాణ గొంతుకలై మేము మాట్లాడతామని నిజంగా మీకు చె చెప్తందుకు సంతోషంగా ఉంది మిత్రులారా. సో కాబట్టి ఇక ఇవాళ నుంచి ఒక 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 మైలురాయి దాటినాం మనం. అంటే మూడు లక్షల మంది దాటిరు. ఇక మన టార్గెట్ నెక్స్ట్ పది లక్షల మందిని చేరువలో కావాలి. వన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ మన ఛానల్కి వచ్చిన రోజు మనకు నిజంగా ఇంకా దాన్ని అయితే దాంట్లో భాగంగానే కొంత నేను డిజిటలైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా ఇప్పటికీ. అంటే మరీ అంత యూట్యూబ్ ఛానల్ అనేటువంటిదే కాకుండా కొంత డిజిటలైజ్ చేసి twenty four into seven live నడిపించేటువంటి ప్రయత్నాలు కూడా ఆ విధంగా కూడా కూడా అడుగులు వేస్తూ ఉన్నాం. త్వరలోనే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక న్యూస్ లైన్, ఒక శాటిలైట్ న్యూస్ లైన్ పూర్తి స్థాయిలో ఒక శాటిలైట్ న్యూస్ ఛా న్యూస్ ఛానల్ ఏ విధంగా అయితే every minute every second updates అందిస్తూ ఉంటుందో అలాగనే న్యూస్ లైన్ తెలుగు కూడా ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ప్రతి క్షణం ప్రతి నిమిషము మీకు వాస్తవాలను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసే విధంగా అడుగులు వేస్తూ ఉన్నాము. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి వర్క్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. అతి త్వరలోనే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కూడా చేసేటువంటి ప్రయత్నం చేస్తా. అంటే యూట్యూబ్లో ఎప్పుడు చూసినా మన ఛానల్ లైవ్లో ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక కార్యక్రమం తోటి లైవ్లో ఉన్నటువంటి ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే మనము MANA TEENMAR అని ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకున్నాం. సో అలాంటి ప్రోగ్రామ్స్ తెలంగాణ కల్చర్ని, తెలంగాణ వాస్తవాలను, తెలంగాణ విషయాలను ప్రజలకు తెలియజేసేటువంటి విధంగా అలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా కొన్ని కూడా మేము డిజైన్ చేస్తూ ఉన్నాం. దానికి ఆ విధంగా అడుగులు వేస్తూ ఉన్నాం. సో మొత్తానికి కొంత ప్రోగ్రామ్ తోటి, న్యూస్ బులెటిన్స్ తోటి పూర్తి స్థాయిలో పూర్తి స్థాయిలో twenty four into seven news channel చేస్తేందుకు మా వంతుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం మిత్రులారా. మీరు కనుక ఇలాగనే ఆదరిస్తే మేము ఏ గూగుల్ పేలు పెట్టట్లేదు, ఏ ఫోన్ పేలు పెట్టట్లేదు, ఎందుకు పెట్టట్లేదు, మాకేది అది అవసరం లేదు. ఈ యూట్యూబ్ నుంచి నుంచి వచ్చేటువంటి ఆదాయాన్ని మేము తీసుకొని మాకున్నటువంటి టీంకు పంచుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటు కొంత ప్రైవేట్ మార్కెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, యాడ్స్ రూపంలో కానీ ఇట్లాంటి రూపంలో కానీ. ఎవరైనా సరే మిత్రులు ఎవరైనా మీ మీ బిజినెస్లో ఏమైనా ఉంటే మీరు యాడ్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటే, ఒకవేళ మీరు కనుక ఇట్లా పబ్లిసిటీ అవకాశం ఉంటే కనుక మీరు తప్పకుండా మా టీంకు మీరు కన్సల్ట్ అవ్వచ్చు. మా మన ఈ మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. ఒకటి ఈ news line Telugu YouTube channel platform ఉంది, వెబ్సైట్ ఉంది, same news line Telugu dot com అనేటువంటి వెబ్సైట్ ఉంది. అలాగే మీ అందరికీ సుపరిచితమైనటువంటి తెలంగాణ పత్రిక ఒక సంచలనాత్మకమైనటువంటి విషయాలను తీసుకొచ్చి ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడుతున్నటువంటి తెలంగాణ పత్రిక మనది డిజిటల్ వర్షన్ కూడా ఉంది. దానిలో దాన్ని కూడా త్వరలోనే కొంత లిమిటెడ్ సంఖ్యతోనైనా కొంత ప్రింట్ చేయాలన్నటువంటి ఆలోచన కూడా చేస్తూ ఉన్నా. సో కాబట్టి మీరు ఒకవేళ నాకు సహకారం అందించాలన్నటువంటి ఉద్దేశం మీకు ఉంటే అన్ని న్యూస్ ఛానళ్లకు ఏ విధంగా అయితే మనం అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ ఉంటామో, మీ సంస్థలను మీ మీ యాడ్స్ ఏవైతే మీ మీరు చేస్తున్నటువంటి బిజినెస్ కావచ్చు, మీరు చేస్తున్నటువంటి ఈ పనుల గురించి యాడ్స్ ఇస్తూ ఉంటారు చూసినావా, అలాంటి యాడ్స్ ఏమన్నా కనుక మీరు చేస్తే ఒకవేళ మీరు మాకు కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అంతేగాని పుణ్యానికి మనం గూగుల్ పేలు ఫోన్పేలు పెట్టి ఇలా తీసుకోవడము నాకెందుకో మనసుకు ఒప్పలేదు. మొదటి నుంచి కూడా నేను అది పెట్టడానికి సాహసం చేయలేదు. సో కాబట్టి ఒకవేళ మీలాంటి వాళ్ళు ఎవరైనా చూసేటువంటి వాళ్ళు, పెద్దలు చాలామంది బిజినెస్ చూసి బిజినెస్ చేసేటువంటి వాళ్ళు కూడా మన ఛానల్ని చూస్తూ ఉంటారు, మన వీడియోస్ని చూస్తూ ఉంటారు. వాళ్ళ మన వీడియో మీద వాళ్ళ యాడ్కి సంబంధించింది కానీ వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ సంబంధించింది మీరు కావాలనుకుంటే మా మా టీం కన్సల్ట్ అయితే దానికి సంబంధించిన యాడ్ చేసి దాని నుంచి కొంత మీరు రెవెన్యూ మాకు జనరేట్ చేస్తే మేము ఇంకా కొంచెం అగ్రెసివ్గా తెలంగాణ ప్రజల కోసము, తెలంగాణ ప్రాంతం కోసం మా గొంతును ఇంకా కొంత బలంగా వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి మనకి మూడు ప్లాట్ఫామ్స్ ప్రస్తుతానికి ఉన్నాయి. ఆ యాప్ కూడా, షార్ట్ న్యూస్ యాప్ కూడా అయిపోయింది, అంతా అయిపోయింది. ఇన్ని రోజులు మనకు I store వాడు కొంత ఇబ్బంది పెట్టిండు, రకరకాల క్వేరీస్ తోటి అతను మనల్ని కొంత అది చేసిండు, అన్ని మనం క్లియర్ చేసినాము. ఇప్పుడు ఐ స్టోర్లో కూడా మన యాప్ అవైలబుల్ ఉంది. త్వరలోనే ఈ వన్ వీక్లోనే అంటే మనం ఆ యాప్ను కూడా లాంచ్ చేసేటువంటి ప్రయత్నము చేయడానికి చూస్తూ ఉన్నాం మిత్రులారా. కాబట్టి ఇలా అన్ని ప్లాట్ఫామ్స్, డిజిటల్ ప్లాట్ఫామ్స్లో అన్నిట్లో కూడా news line Telugu, news line Telangana, Telangana పత్రిక అన్ని ప్లాట్ఫామ్లలో మనది ఉండాలి. తెలంగాణ వాయిస్ వినపడాలి, తెలంగాణ గొంతుకలై మనము వాస్తవాలను ప్రజలకు చూపించాలి. ఎప్పటికప్పుడు ఏమి అభూత కల్పనలు చేయాల్సిన అవసరం లేదు, ఏ ఫ్యాబ్రికేషన్ చేయాల్సిన అవసరం లేదు, ఏది క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. వాస్తవాలను చూపించేటువంటి దమ్ము ధైర్యం ఉండాలి. ఆ దమ్ము ధైర్యం ఇప్పుడున్నటువంటి ఈ సోకాల్డ్ మీడియాకు కానీ, పార్టీల చేతుల్లో చెప్పు చేతుల్లో ఉన్నటువంటి ఏ మీడియాకు కూడా తెలంగాణ వాసన కానీ తెలంగాణ పదం కానీ వాళ్ళకి నచ్చడం లేదు. సో మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, మన మన రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎవరు కూడా రాయడం లేదు. మొన్న ఆదిలాబాద్ జిల్లాలో రైతుల మీద లాఠీ చార్జ్ జరిగితే ఏ ఒక్క పత్రిక కూడా రాసిన పా రాసిన పాపాన పోలేదు. అంటే ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు చూసిన తర్వాతనే మేము ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. ఛానల్ని twenty four into seven live నడిపిద్దాం, యూట్యూబ్లో ఒక డిజిటల్ కంప్లీట్ ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ లెక్క మార్చేద్దాం, దాంతోపాటు పేపర్ని ఇంకొంత ముందుకు తీసుకుపోదాం, దాంతోపాటు వెబ్సైట్ను కూడా ఇప్పటికే మేము నడిపిస్తూ ఉన్నాం, ఇంకా కొంత అగ్రెసివ్గా తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఆలోచనలో ఉన్నాం. దాంతోపాటు షార్ట్ న్యూస్ యాప్ కూడా త్వరలోనే రాబోతా ఉంది. మూడు లక్షల మంది మూడు లక్షల మంది మన యూట్యూబ్ని మన యూట్యూబ్ సభ్యులుగా ఉన్నారు, మన కుటుంబ సభ్యులుగా ఉన్నారు, న్యూస్ లైన్ తెలుగుకు కుటుంబ సభ్యులుగా ఉన్నారు. ఈ మూడు లక్షల మందిలో ఒకటవ వంతు ఒకటవ వంతు సబ్స్క్రైబ్ చేసుకున్న మూడు వేల మంది మన యాప్ని డౌన్లోడ్ చేసుకుంటారు ఒక రోజులో. సో కాబట్టి ఈ మూడు లక్షల మందికి నేను అప్పీల్ చేస్తా ఉన్నా, నేను లాంచ్ చేసిన రోజు మళ్ళీ అప్పీల్ చేస్తా, ఆ షార్ట్ న్యూస్ యాప్ను కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తా ఉన్నా.